ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వల్లభనేని వంశీ అరెస్ట్ అవడంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఫైర్ అయిపోయారు సార్ చంద్రబాబు నాయుడు గారి పైన. ఆయనకి వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరిగే అవకాశం ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రీసెంట్ టైంలో యాక్టివ్ అవ్వడం మనం చూస్తున్నాం కదా, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏం వార్నింగ్ ఇచ్చారు, మరి దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం మనం చూసాము. దాంట్లో ఒక వివాదం ఉంది. అదేంటంటే వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించాడు అనేది, ఆయన వచ్చినట్టుగా ఏమి లేదు కానీ దాడి చేయించాడు అనేది ప్రధానమైన ఆరోపణ. సో ఆ దాడి చేసిన వాళ్ళలో 88 మంది మీద కేసులు పెట్టారు, 45 మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీని కూడా ఎప్పటి నుంచి అరెస్ట్ చేయాలని చూశారు కానీ చేయలేదు. వల్లభనేని వంశీ A71గా ఉన్నాడు, 8871వ వ్యక్తిగా ఉన్నాడు. అంటే అతనికంటే ముందు ఇంకా 25 మంది అరెస్ట్ కాకుండా ఉన్నారు. ఇతన్ని ఎందుకు చేశారు? అది కాకుండా ఆయన A71 కాకుండా A1గా అరెస్ట్ చేశారు ఇప్పుడు. అయితే ఇది డిఫరెంట్ కేసు నిజానికి. దాడి చేసిన కేసులో ఇతను అరెస్ట్ చేయాల, ఇది కిడ్నాప్ కేసు. ఇది కేసు ఏంటంటే నిన్న నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. తెలుగుదేశం ఆఫీస్లో ఆపరేటర్గా ఇన్ఛార్జిగా ఉంటున్న ఒక దళిత నాయకుడు, అతను కేసు పెట్టాడు. ఏమని ఇట్లా ఈ 80 మంది మీద కంప్లైంట్ ఇచ్చింది అతను అనమాట. సో ఇక్కడ రెండు వెర్షన్లు ఉన్నాయి. తెలుగుదేశం వెర్షన్ ఏంటంటే ఈ అతని పేరు సత్యేంద్ర అనేది ఉంది, పేరు మర్చిపోయాను. సో అతన్ని వీళ్ళు కిడ్నాప్ చేసి వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ అతన్ని కొట్టి అతని దగ్గర ఒక వీడియో చేయించి, నేను అసలు ఆ రోజు లేను, నాకు తెలియదు, నేను కంప్లైంట్ ఇవ్వలేదు, పోలీసులు సాక్షి సంతకం మాత్రమే తీసుకున్నారు, నేను ఒకవేళ కంప్లైంట్ నా పేరుతో ఉంది కాబట్టి నేను విత్డ్రా చేసుకుంటున్నాను అనేది ఒక వీడియో రికార్డ్ చేయించారు. దాని తర్వాత అతన్ని కోర్టులో కూడా ప్రవేశపెట్టారు. జస్టిస్ హిమబిందు ముందు కోర్టులో ప్రవేశపెట్టి అక్కడ కూడా ఆయన వాంగ్మూలం ఇచ్చాడు.
ఓకే.
సో ఇది జరిగితే ఏమవుతుందంటే అసలు కేసే లేకుండా పోతుంది. కంప్లైంట్ ఇచ్చినోడే వెనక్కి తీసుకుంటే కేసే ఉండదు కదా. దాంతో తెలుగుదేశం రంగంలో దిగి ఏం చేసిందంటే ఇతని మీద కిడ్నాప్ కేసు పెట్టింది. ఎవరి మీద? వంశీ మీద. ఇతను ఇంకొంతమంది ఒక నలుగురు ఐదుగురు కలిసి అతన్ని కిడ్నాప్ చేశారని కేసు పెట్టింది. ఈ కేసులో ఇప్పుడు ఇతను అరెస్ట్ చేశారు. మామూలుగా ఇక్కడ నాలాంటి వాడికి నీలాంటి వాడికి వచ్చే డౌట్ ఏంటంటే, ఆల్రెడీ కేసు పెట్టిన అతను నన్ను కిడ్నాప్ చేయలేదు, అసలు ఈ కేసే లేదు, నేను కంప్లైంట్ ఇవ్వలేదని కోర్టులో చెప్తే నువ్వు కిడ్నాప్ కేసు ఎలా పెడతావు, చెల్లుతుందా లీగల్గా అనేది మనకు తెలియదు. కానీ మరి జడ్జి గారు అయితే ఇతనికి 14 days remand ఇచ్చేశారు. ఇది జగన్ ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అతన్ని బెదిరించి పోలీసులు ఆ దళితుల్ని బెదిరించి కేసు పెట్టించారని ఇలాగ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు. సో ఈ కాంటెక్స్ట్లో ఈ అబ్బాయిది ఇప్పుడు నెక్స్ట్ మంగళవారం విచారణ ఉంది, అప్పుడు తేలిపోతుంది ఇది. అసలు ఒకసారి తను వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వలేదు, సాక్షి సంతకం తీసుకున్నారు, అసలు నేను ఆ రోజు లేదు అని కోర్టులోనే చెప్పిన తర్వాత మళ్ళీ దాన్ని కేసు పెట్టి ఆ కేసు నిలుస్తుందా, కిడ్నాప్ కేసు నిలుస్తుందా అనేది తెలియదు. మనకేంటంటే విచిత్ర విచిత్రంగా ఉంటాయి కోర్టులలో కేసులు. ఒక కేసులో ఒక రకంగా బిహేవ్ చేస్తుంటారు జడ్జెస్, ఇంకొక కేసులో ఇంకో సిమిలర్ కేసుల్లోనే వేరే దీంట్లో ఇంకొక రకంగా ఉంటాయి. సో ఇట్లా మొత్తానికైతే ఇతన్ని జైలుకైతే పెట్టారు. ఇప్పుడు అతను బెయిల్ పిటిషన్ కూడా వేస్తున్నాడు. అసలు ఈ కేసే నిలుస్తుందా లేదా అన్న చర్చ నడుస్తుంది. దీన్ని ఇప్పుడు జగన్ ఏం చేస్తాడంటే ఇది పొలిటికల్గా మోటివేటెడ్, అసలు అతనే కేసు లేదని కోర్టు చెప్తే కోర్టును కూడా అపహాస్యం చేస్తూ మళ్ళీ అరెస్ట్ చేశారు. అంటే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు మీద విపరీతమైన ఒత్తిడి ఉంది. వంశీని, రోజాని, కొడాలి నానిని, తర్వాత ఇంకొక నాని, పేర్ని నాని, ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు అన్న ఇది ఉంది. దాంతో ఇప్పుడు ఆయన నిరూపించుకోవాలి అరెస్ట్ చేసిన, ఆయనకి తెలిసి కేసు నిలవదని. కానీ ఒక 2 రోజులన్నా వాడిని జైల్లో పెడితే కొంచెం ఇదిగా ఉంటుంది మన కేడర్కి అనేది చంద్రబాబు ముందు ఉంది. అంతే ఇప్పుడు ఏమైపోయిందంటే మన పార్టీలో తెలుగుదేశం కూటమిలో ప్రజలకి మనం ఎందుకు అది చేయట్లేదు, లేకపోతే మన వాళ్ళు అక్రమాలు చేస్తున్నారు దాన్ని అరికట్టండి, ఈ డిమాండ్ రావట్లే. డే వన్ నుంచి కూడా తెలుగుదేశం మీడియా కానీ తెలుగుదేశం కేడర్ కానీ నానిని ఎందుకు అరెస్ట్ చేయలేదు, వంశీని ఎందుకు అరెస్ట్ చేయలేదు, వాడిని ఎందుకు కొట్టలేదు, వీడిని ఎందుకు ప్రతీకారం తీర్చుకోలేదు అనేది ఎందుకు? దీనికి కారణం ఏంటంటే వీళ్ళంతా అదే మాట్లాడారు కాబట్టి. రెడ్ బుక్ అని మాట్లాడాడు, నేను ఒక్కొక్కటి తోలు తీస్తా అని మాట్లాడు, కడ్డాయిల మీద పరిగెత్తా, ఇవే కదా వీళ్ళు ఎన్నికల్లో మాట్లాడింది. కాబట్టి నేచురల్గా వాళ్ళు కేడర్ ఏమడుగుతారు, వచ్చి 9 నెలలు అయింది కదా, మీరు ఇంకా ఎందుకు కడ్రాయిలతో పరిగెత్తట్లేదు, ఎందుకు అరెస్టులు చేయట్లేదు అనేదే వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు తప్ప ప్రజలకి ఈ హామీలు ఇచ్చారు, ప్రజలకి ఇవి మేలు చేస్తామని చెప్పారు, ఇవి ఎందుకు చేయట్లేదు, ప్రజలు అడుగుతున్నారు, ప్రజల సమస్యలను పరిష్కరించట్లేదు, ఇవి మేజర్గా పెట్టట్లేదు. అసలే పెట్టట్లేదని చెప్పలేము. కొంతమంది తెలుగుదేశం కేడర్ కూడా ఇవన్నీ చెప్తున్నారు, మేము కంప్లైంట్ ఇచ్చి 2 నెలలు అయింది పట్టించుకోలేదు, మా ఊరికి సమస్య ఉంది పట్టించుకోలేదని కూడా పెడుతున్నారు. కానీ ఓవరాల్గా ముఖ్యంగా మీడియా అయితే ఎందుకు చేయట్లేదని ఎడిటోరియల్సే రాస్తున్నారు. మన రాధాకృష్ణ కొత్త పలుకులో ఎప్పుడో ఒకసారి ఇదే రాస్తుంటాడు, ఎందుకు వాళ్ళ మీద చేయట్లేదని.
సో ఇది చంద్రబాబు మీద ప్రెజర్ ఉంది. సో ఈ ప్రెజర్ కోసం చంద్రబాబు ఏం చేయాలి, అప్పుడప్పుడు అవి చేస్తున్నట్టున్న డ్రామా ఆడాలి. సో అందుకని నిజానికి వంశీ మీద నిజంగా అరెస్ట్ చేసి చేయాలంటే కేసుని స్ట్రాంగ్గా పెట్టి బిల్డప్ చేసి చేయొచ్చు. ఏమీ లేని కేసులు అరెస్ట్ చేయడం అంటేనే క్లియర్గా ఆయన వంశీకి భయపడుతున్నాడా మరి ఎందుకు అనేది తెలీదు. ఆయనకు తెలుసు క్లియర్గా ఈ కేసు నిలవదని, నిలవని కేసులో ఎందుకు వంశీని అరెస్ట్ చేశారనేది ఇక్కడ చర్చ. అయితే జగన్ కాంటెక్స్ట్ ఏంటంటే, జగన్కి చంద్రబాబు మధ్య ఒక ప్రధానమైన తేడా ఏంటంటే, చంద్రబాబుకి ఉండే సపోర్ట్ సిస్టమ్స్ జగన్కి లేవు. చంద్రబాబు ఏంటంటే ఒక 45 ఏళ్ళ పీరియడ్లో ఆయనకి లాంగ్ విజన్ ఉంది. తాను ఇంకొక 20 ఏళ్ళ తర్వాత కూడా గట్టిగా ఉండాలంటే మనకి సపోర్ట్ సిస్టమ్స్ ఉండాలని ఆయన అర్లీ డేస్ నుంచే కూడా ఆయన బాగా అర్థం చేసుకున్నాడు వ్యవస్థని. సో మన అధికారంలో ఉన్నా లేకపోయినా వ్యవస్థల్లో మన మనుషులు ఉంటే వాళ్ళు మనకి నమ్మకంగా పనిచేస్తారని ఆయన చిన్న ఫర్ ఎగ్జాంపుల్ లీగల్ సిస్టంలోకి తనే కొంతమంది, అది కూడా కమ్మ సెక్షన్లో ఉండే మంచి క్లవర్ పేద కమ్మోళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఫైనాన్స్ చేసి వాళ్ళ లాయర్లు జడ్జిలుగా వెళ్ళేట్టుగా చూసుకున్నాడు. సో తన మనుషులు ఆ రంగంలో పనిచేస్తుంటారు, కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు తన మనుషులు ఉంటారు. అట్లాగే ఏజెన్సీలు సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, అన్ని ఏజెన్సీ తన మనుషులన్నా పెడతాడు, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళన్నా కొనేస్తాడు. సో దానివల్ల ఏమవుతుంది, ఆ మనుషులంతా తనకు అనుకూలంగా పనిచేస్తారు. అది అంటే సిస్టమ్స్లో తన మనుషుల్ని పెట్టడం. అట్లాగే ఆయన లక్ ఏంటంటే కమ్మ సామాజిక వర్గం బిజినెస్ కమ్యూనిటీ కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, ట్రేడింగ్లో కావచ్చు, అనేక రంగాల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో నెట్వర్కింగ్ని బాగా చేసుకోవడం, వాళ్ళకి కావాల్సినవి ప్రొవైడ్ చేయడం, అట్లా కులం అనేది ఆయనకి బాగా ఉపయోగపడుతుంది. ఈయన కూడా జాగ్రత్తగా దాన్ని చూసుకుంటాడు.
ఓకే.
మూడవది మీడియా. మీడియాని కూడా ఆయన ముందు నుంచి ఈనాడు దగ్గర, ఈనాడు లేకపోతే ఆయన సీఎం అయ్యి ఉండేవాడు, రామారావు దిగిపోయి ఉండేవాడే కాదు. అప్పట్లో రామారావుకి యాంటీగా చంద్రబాబుకు అనుకూలంగా ఈనాడు పెద్ద పాత్ర పోయింది. దాని తర్వాత జ్యోతి అమ్మేస్తున్నప్పుడు జ్యోతి కూడా ఈయన సామాజిక వర్గం వాళ్ళదే. దాని తర్వాత ఈయన రాధాకృష్ణ పెట్టి జ్యోతికి ఫైనాన్స్ ఇచ్చి నడిపిస్తున్నాడు. అలాగా ఈయన ప్లాన్డ్గా మీడియాని ముందు నుంచి కూడా, అసలు మీడియా ఈ రోల్ రాకముందు నుంచి కూడా నడిపిస్తున్నాడు. సో మీడియా ఇలాగా ఆయన కులము, మీడియా వ్యవస్థల్లో తన మనుషులు ఇవన్నీ పెట్టుకోవడం ద్వారా ఏమైందంటే ఆయనకి అధికారంలో ఉన్నా లేకపోయినా, ఇప్పుడు జగన్ని చూసాం, జగన్ వచ్చిన 2-3 ఏళ్ళు కోర్టుల ద్వారా జగన్ని ఎన్ని ముప్పతిప్పలు పెట్టాడో మనం చూసాం చంద్రబాబు. అట్లాగే చంద్రబాబు మనుషుల్ని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు ఎలా బిహేవ్ చేస్తుంటాడు, జగన్ ఎలా బిహేవ్ చేస్తుంటాడు చూడండి మీరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు అరెస్ట్ అయ్యగానే ఆగమేఘాల మీద చంద్రబాబు సుప్రీంకోర్టు నుంచి రఘురామకృష్ణరాజు బెయిల్ తెప్పించగలిగాడు.
అట్లాగే మన ఆయన అచ్చెన్నాయుడిని రమేష్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో మామూలు కోర్టులు చెప్పవు ఎప్పుడు, కానీ ఈయనకి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టుకొని ఆయన బ్రహ్మాండంగా మంచి బెడ్ వ్యవహారాలు అక్కడ పెట్టించగలిగాడు, జైలుకు పోనీయకుండా. అలాగే చంద్రబాబు ఒక రోజు కూడా జైలుకు పోనీయకుండా తన మనుషుల్ని చూసుకోగలిగిన పరిస్థితి ఉంది. కానీ జగన్ చూడు, జగన్ వాపోతుండడం తప్ప అతని పని ఈ పాటికి తీసుకుని వచ్చి ఉండాలి వంశీని జగన్. అదే చంద్రబాబు అయితే ఈ పాటికి వంశీని తీసుకుని వచ్చి ఉండేవాడు. అంటే వ్యవస్థలని మేనేజ్ చేసి వ్యవస్థల్ని తనకు అనుకూలంగా నడిపే విధంగా చేయడంలో చంద్రబాబుని మించిన వాళ్ళు దేశంలోనే ఇంకెవరు లేరు. ఇక్కడ కేసీఆర్ పరిస్థితి కూడా అదే. కేసీఆర్కి వ్యవస్థలు కానీ, కులం సపోర్ట్ కానీ, మీడియా కానీ ఇవేవి కేసీఆర్ కూడా ఫెయిల్. కనీసం రాజశేఖర రెడ్డి కొంత గ్రహించాడు, కానీ అది ఆయన కూడా గట్టిగా కొంతవరకు సాక్షి పెట్టడం ఇవన్నీ రాజశేఖర రెడ్డి సక్సెస్ అయ్యాడు ఆ విషయంలో. కానీ జగన్ ఆ సాక్షిని కూడా దరిద్రంగా నడుపుతున్నాడు. సాక్షి కూడా అతనికి ఏం పెద్ద లేదు, మిగతా మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేయడం లేదు. తన కులాన్నే తనే పక్కన పెట్టి కులం వాళ్ళే జగన్ పేరు చెప్తే వాళ్ళు ఇంత ఎత్తు లేస్తున్నారు. ఇక వ్యవస్థల్లో తన మనుషులు వెరీ వెరీ రేర్. సో ఇది జగన్ బలహీనత. అందుకని ఎప్పుడైనా మనం బలం ఎప్పుడు బలహీనత ఎప్పుడు బయటపడతా అంటే అధికారం ఉన్నప్పుడు నీకు బలం ఉన్నట్టే కనబడుతుంది, అధికారం లేనప్పుడే నీ నిజమైన బలం ఏందో తెలుస్తుంది. నిజంగా నీ చుట్టూ ఎవరున్నారు, నీ వ్యవస్థల్లో నీ బలం ఏముందనేది తెలుస్తుంది. ఇక్కడ జగన్ వీక్, జగన్ వీక్గా ఉండి చంద్రబాబుని తిట్టడం వల్ల లాభం ఏముంటాయి? జగన్ కూడా అదే పని చేశాడు గతంలో, చంద్రబాబు మనుషులను అరెస్టులు చేయించాడు. కానీ చంద్రబాబుకు ఉండే బలం వల్ల వాళ్ళని మేనేజ్ చేసుకోగలిగాడు.
ఓకే.
జగన్ అధికారంలో ఉండి కూడా చంద్రబాబుతో ఫైట్ చేయడానికే జగన్కి 2 ఏళ్ళు సరిపోయింది. ఈ లోపల కరోనా వచ్చింది. అది జగన్ పరిస్థితి. కాబట్టి అతనికి జగన్కి కూడా అర్థమైంది, కానీ అర్థమైతే అంతే అనుకున్నప్పుడే రావు కదా వ్యవస్థలు. నువ్వు జాగ్రత్తగా బిల్డప్ చేసుకుంటూ రావాలి.